నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి ఇప్పుడుకి 1.5 ఇయర్ అవుతుంది. సబ్స్క్రైబర్లు వచ్చి 1100 మంది. వాచ్ టైం 85 ఉంది. ఏ వీడియో పెట్టినా వైరల్ అవ్వదు. పెడితే షార్ట్ వీడియోలు 1000 views వస్తాయి, అంతకు మించి ఎక్కువ రావు. లేకపోతే 700, 7000, 8000 ఇంకంతే లాస్ట్ హయ్యెస్ట్ views అవే. అది షార్ట్లో. లాంగ్ వీడియోలో ఒక్కటి కూడా 100 కూడా దాటట్లేదు, కనీసం 50 కూడా రీచ్ అవ్వట్లేదు. ఎందుకో మరి అసలు. నిన్న మొన్న అంటే నెల క్రితం, 2 నెలల క్రితం వీడియో తీసే వాళ్ళకైతే తొందరగా రీచ్ అయిపోతుంది. వాళ్ళ కంటెంట్ మరి ఏం పెడుతున్నారంటే ఏం లేదు, మామూలుగా రొటీన్ వ్లాగ్స్ అవి చేస్తున్నారు. అలానే నేను చేస్తున్నా, కానీ నా వీడియోలు మీరు చూడట్లేదు. ఎందుకు చూడట్లేదు అర్థం కావట్లేదు. అంతేలే, నాది చిన్న ఫోను, కెమెరా క్వాలిటీ లేదు, ఆడియో క్వాలిటీ లేదు, అందుకనే మీరు నా వీడియోస్ చూడట్లేదు. వాళ్ళైతే పెద్ద ఫోన్లు, ఏ 30,000 40,000 ఫోన్లు ఉంటాయి, ఆ ఫోన్తో వీడియోస్ తీస్తారు. అందుకనే వాళ్ళ వీడియో క్వాలిటీ, ఆడియో క్వాలిటీ మంచిగా ఉంటుంది కాబట్టి మీరు వాళ్ళ వీడియోలకి లైక్ చేస్తారు. మా చిన్న ఫోన్ నేను కొనడానికి ఫోను నా దగ్గర స్తోమత అయితే లేదు. టైంపాస్గా ఎప్పుడైనా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేస్తే చాలు, ఇదిగో మేము ఇలా సక్సెస్ అయ్యాము, ఇదిగో మేము ఇలా సక్సెస్ అయ్యాము అన్న అయ్యే తప్ప వేరే వీడియోలే రావట్లేదు. యూట్యూబ్ ఛానల్ మొత్తం అవే ఉన్నాయి. అలా అని మనం యూట్యూబ్ ఛానల్ నేను పెట్టిన ఇప్పుడు 1.5 ఇయర్ అవుతుంది. 1.5 ఇయర్లో నాకు ఏం రిజల్ట్లు కనిపించట్లేదు. అసలు ఎందుకు పెట్టానా ఛానల్ అర్థం కావట్లేదు. పెట్టిన వీడియోలు views వస్తూ ఉంటే ఒక ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది, ఇంకా తీయాలనిపిస్తుంది. views రాకపోతే అసలు ఎందుకు వీడియోస్ తీస్తున్నామో అనిపిస్తుంది. అన్న వెనకాల పింక్ కలర్ షర్ట్ వేసుకొని కూర్చున్నావు నువ్వు, వీడియో మొత్తం అయితే చూసావు, కనీసం చూసి కూడా ఒక లైక్ కూడా చేయకపోతే ఎలా అన్నా నువ్వు? నేను నిన్నే అడుగుతున్నాను, పక్కన వాళ్ళు ఎవరిని అడగట్లేదు. ఇప్పుడైనా చూసి ఒక లైక్ కొట్టి మా అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయన్నా.